ఏపీ సీఎం జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. స్టార్ క్యాంపెయినర్ల విషయంలో కొత్త పందాకు నాంది పలికారు. స్టార్ క్యాంపెయినర్లంటే సామాన్యులు కూడా ఉంటారని చాటి చెప్తున్నారు.
మొన్న సిద్ధం, నిన్న మేమంతా సిద్ధం, నేడు జగన్ కోసం సిద్ధం. కార్యక్రమం ఏదైనా సరే ప్రజలంతా జగనన్న వెంటే. ఇంతింతై వటుడింతై అన్నట్లు ఆంధ్రప్రదేశ్లో జగనన్న క్రేజ్ పతాక స్థాయికి చేరింది. వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో హామీలను రాష్ట్రంలోని ప్రతి ఇంటి గడపకు తీసుకువెళ్లడానికి జగన్ కోసం సిద్ధమనే క్యాంపెయిన్ రాష్ట్రమంతటా శుక్రవారం ప్రారంభించింది.
నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి స్టార్ క్యాంపెయినర్లు నాకు ప్రతి ఇంట్లోనూ ఉన్నారు, ప్రతి గడపలోనూ ఉన్నారు.
ఈ క్యాంపెయిన్ ద్వారా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, పార్టీ బూత్ కమిటీ సభ్యులు రాష్ట్రంలోని ప్రతి ఇంటిని సందర్శించి మేనిఫెస్టోలోని ప్రధాన అంశాలను ఓటర్లకు వివరిస్తున్నారు. ఈ ఐదేళ్లలో రాష్ట్ర ప్రజానికానికి జగనన్న అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధిని నేరుగా తెలియజేస్తున్నారు. మరోసారి జగన్ను ఆశీర్వదించాలని కోరుతున్నారు. దీంతో పేదల కోసం ఒంటరిగా పోరాడుతున్న జగనన్న కోసం నేను సైతం జగనన్న స్టార్ క్యాంపెయినర్ అంటూ ప్రజలు స్వచ్ఛందంగా కదిలి వస్తున్నారు. మొదటి రోజు జగనన్న కోసం సిద్ధం ఇంటింటి ప్రచారంలో భాగంగా జగనన్నకు మద్దతుగా ఇప్పటి వరకు ఇరవై ఒక్క లక్షల మంది లబ్ధిదారులు తమంతట తాముగా స్టార్ క్యాంపెయినర్లుగా నమోదు చేసుకున్నారు. ప్రజలు జగనన్నపై చూపిస్తున్న ప్రేమ చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయం.